పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కేసీఆర్కు ఈ వయసులో ఈ కష్టం. కేసీఆర్కు ఈ వయసులో ఈ కష్టం. నిజమే, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రావాల్సిన కష్టం కాదిది. ఓవైపు కుమారుడు, మరొకరు కుమార్తె, ఇద్దరు రక్తం పంచుకు పుట్టిన వారే, పేగు తెంచుకున్న వారే పీకలు కోసేందుకు సిద్ధమవడం అది తన్న కళ్ళ ముందే జరుగుతుండడం ఏ తండ్రికి రాకూడని కష్టం. ఆస్తిపాస్తులుంటేనో అటో ఇటో పంచివచ్చు, కానీ పార్టీని పంచిపెట్టడం అంటే ఆచరణలో సాధ్యం కాదు. ఇందులో తూనికలు, కొలతలు, బరువులకు తావుండదు. ఒకే లెక్క. ప్రాంతీయ పార్టీలో ఇద్దరి నాయకత్వం ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. నెంబర్ 1, నెంబర్ 2 అనేది ఉంటే అది పార్టీ పతనానికి దారితీస్తుంది. అందుకే నెంబర్ 2 ప్రాంతీయ పార్టీలో ఉండనే ఉండవు. అందుకే ఇప్పుడు కేసీఆర్కు పెద్ద కష్టమే వచ్చి పడింది. ఏ తండ్రికి రాని రాజకీయ నష్టం సొంత కుటుంబ సభ్యుల నుంచి వచ్చింది. బయట వ్యక్తులనైతే కేసీఆర్ అస్సలు లెక్క చేయరు, వెను వెంటనే పార్టీ నుంచి బయటకు పంపేవారు. కానీ ఇప్పుడు తన కుమార్తె kalvakuntlakavithaను బయటకు పంపలేని పరిస్థితి. అలాగని కేటీఆర్ను కాదని కవితకు ప్రాధాన్యత ఇవ్వలేని స్థితి. గత కొంతకాలంగా కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. క్యాడర్ నుంచి నేతలు కేటీఆర్కు దగ్గరయ్యారు. తన రాజకీయ వారసత్వం కేటీఆర్కి ఇవ్వాలని భావించి అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ కేటీఆర్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు. అప్పుడే అందరికీ వారసత్వ విషయంలో కేసీఆర్ క్లారిటీ ఇచ్చారు. బహుశా కవితకు కూడా అప్పుడే అర్థమై ఉండాలి. కానీ ఇన్నేళ్లు ఆగి ఇప్పుడు రివర్స్ అయ్యారంటే కేవలం రాజకీయం ఎక్కడ కాదనే వారు కూడా ఉన్నారు. బీజేపీతో బీఆర్ఎస్కు విలీనం చేయాలన్న ప్రతిపాదనను తాను వ్యతిరేకించినందునే తనకు పేడ్ ఆర్టిస్టుల చేత కొందరు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారంటూ కవిత ఫైర్ అయ్యారు. ఇంతకు కవిత ఏం ఆశిస్తున్నారు? కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత, ఆయనతో నేరుగా కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. ఒకవేళ చెప్పినా కేసీఆర్ కవిత ప్రతిపాదనను అంగీకరించకపోయి ఉండాలి. అందుకే కవిత బహిరంగంగానే తన సోదరుడు కేటీఆర్పై నేరుగా బాణాలు గురిపెట్టారని అనుకోవాలి. కేసీఆర్ను కూడా ఇది ముందే తెలిసి ఉంటుంది. కవిత తాను స్పష్టంగా లేఖల ద్వారా తెలియజేస్తున్నప్పుడే కేసీఆర్కు అర్థమై దాన్ని మొదట్లోనే తుంచివేసే ప్రయత్నం చేయాల్సింది. కానీ kalvakuntlakavitha నుంచి ఇలాంటి రియాక్షన్ రాదని గులాబీ బాస్ ఊహించి ఉండవచ్చు. అయితే బీఆర్ఎస్లో అన్నా చెల్లెళ్ల వివాదం కారు పార్టీ క్యాడర్లో అయోమయం నెలకొంది. సహజంగా కేటీఆర్ వైపు కేసీఆర్ మొగ్గు చూపే అవకాశాలున్నాయి. కేటీఆర్ను కాదని కవిత వైపు కేసీఆర్ చూడకపోవచ్చని కూడా అంటున్నారు. మేనల్లుడు హరీష్ రావు నుంచి ఈ ప్రమాదం ఎప్పుడైనా వస్తుందని భావించిన కేసీఆర్కు కుమార్తె నుంచి రావడం మింగుడు పడని విషయమే. ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి కేసీఆర్ రాజీ ప్రయత్నం చేసినా అది అతుక్కోలేనంత దూరం వెళ్ళిపోయినట్లే కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు కేసీఆర్కు వచ్చిన కష్టం మామూలుది కాదు, వదిలేసేది కాదు. కవితను ఇలాగే వదిలేస్తే ఆమె చేసే వ్యాఖ్యలు పార్టీని మరింత డ్యామేజ్ చేస్తాయి. అందుకే కేసీఆర్ ఏం చేస్తారన్నది ఇప్పుడు గులాబీ పార్టీలో జరుగుతున్న చర్చ. మరి ఏం జరుగుతుందన్నది చూడాలంటే కొంత సమయం వెయిట్ చేయక తప్పదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.